Hi friends, welcome to our channel. ఇక్కడ డిసెంబర్ ఇరవై రెండవ తారీఖు రోజు నుంచి మనకు అప్లికేషన్ ప్రారంభం అనేది జరుగుతుంది. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అనేది క్యాన్సిల్ చేసి రిక్రూట్మెంట్ అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది మీరు గమనించారు. ఇక్కడ కోర్టు నుంచి వచ్చినటువంటి ఇది అఫీషియల్ అనమాట. అయితే online applications are invited from Indian citizen who fulfil the following extent అంటే క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ గురించి మనకు చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే ఈ నెల, అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు మనకి డిగ్రీ పూర్తి చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా ఉంటే ఈ పోస్ట్కి అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే రెండు వందల నలభై ఒక పోస్ట్ అండి. మొత్తం ఉన్నటువంటి రెండు వందల నలభై ఒక పోస్టు కూడా మొత్తం జూనియర్ కోర్టు అసిస్టెంట్కి సంబంధించినటువంటి గ్రూప్ బి నాన్ గెజిటెడ్ పోస్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ క్లియర్గా మనకి చూసుకోవచ్చు. మనకి శాలరీ కూడా చూసుకున్నట్లయితే పే లెవెల్ సిక్స్త్ ప్రకారం మనకి ముప్పై ఐదు వేల శాలరీ నుంచి మనకు డెబ్బై రెండు వేల వరకు శాలరీ అనేది ఉంటుంది. హెచ్ఆర్ అలవెన్సెస్, తర్వాత అంటే పేపర్ బిల్స్, తర్వాత హౌస్ రెంట్ అలవెన్సెస్, తర్వాత టీఏ డిఏ అన్నీ పూర్తిగా మొత్తం కలుపుకొని మనకు డెబ్బై రెండు వేల రూపాయలు అనేది మనకు శాలరీగా మనకు రావడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించినప్పుడు మనకు వెబ్సైట్ ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత కూడా ఇక్కడ చూడండి, మనకు website W W dot S C I dot G O V dot ఇన్లో మనకు ఓపెన్ చేస్తే ప్రస్తుతానికి నేను ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి కూడా మనకు చూపిస్తాను. అందులో ఏమైనటువంటి పోస్ట్ వచ్చినాయి, దానికి సంబంధించినటువంటి ఇంతకుముందు పెట్టినటువంటి నేను పోస్ట్ కూడా అందులో నుంచి తీసుకున్నటువంటి అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషనే. అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేస్తే ఇది రాదంటే రెండు వేల ఇరవై రెండు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండు తారీఖు మాత్రమే ఇది అప్లికేషన్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. అందులో క్లియర్గా మనకి ఇంకా డీటెయిల్స్ దగ్గరికి వెళ్ళి చూసుకున్నట్లయితే డిగ్రీ మనకి డిగ్రీ పూర్తి చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకు అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా థర్టీ ఫైవ్ వర్డ్స్ అంటే పర్ మినిట్ ఒక నిమిషంలో ముప్పై ఐదు వర్డ్స్ అనేది మనకి టైప్ చేయాల్సి అని ఉంటుంది. మనకి ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది ఉంటుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి ఏజ్ లిమిట్ కూడా చూసుకున్నట్లయితే మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో మనకి ఏజ్ లిమిట్ అనేది ఉండాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ప్లస్ ఫైవ్ ఇయర్స్ అంటే five plus three plus three అంటే మనకి క్లియర్గా గుర్తుంచుకోండి, మీరు సెంట్రల్కి సంబంధించినటువంటి పోస్టులు కాబట్టి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన దాని దాని కింద ఉన్నటువంటి పోస్టుకి సంబంధించిన విషయాలు కానీ, అదేవిధంగా ఇట్లా కోర్టుకు సంబంధించినటువంటి అంటే సెంట్రల్ అంటే హై లెవెల్లో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పోస్టులు ఏ దానికి కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇంకొక విషయం కూడా మనం చూసుకున్నట్లయితే Starting closing from the date application మనకు క్లియర్గా అనేది అప్లోడెడ్ ఎస్సిసిఐ అంటే ఇరవై రెండవ తారీఖు రోజు మనకి ఈ డాట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. ఖచ్చితంగా అనేది డిగ్రీ పూర్తి చేసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అనేది ఈ నోటిఫికేషన్కి అనేది రెడీగా ఉండండి. ఎందుకంటే సెంట్రల్ విభాగంలో అంటే రెండు వందల నలభై ఒకటి పోస్టులు సుప్రీంకోర్టు విభాగంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఉంటాయండి పోస్టులు. అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి పోస్టులకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అది ఏ విధంగా ఉంటుందనేది కూడా నేను ఇరవై రెండవ తారీఖు రోజు వచ్చిన తర్వాత నేను మీరు కామెంట్ సెక్షన్లో అడిగితే క్లియర్గా అనేది చూపిస్తాను. రెండు వందల నలభై ఒక పోస్ట్ అండి, అది ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి. అందులో మనకు కావాల్సిన పోస్టుల సంఖ్య ఒకటి, అంటే మనకు కావాల్సిన పోస్టుల సంఖ్య ఒకటి. ఇది గుర్తుంచుకొని మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవడం అనేది ముఖ్యం. Okay friends, thank you.